హాయ్ అండి, దొండకాయలు కోయడానికి టైం లేనప్పుడు, దొండకాయ కూర తినడానికి బోర్ కొట్టినప్పుడు ఇలా మసాలా దొండకాయ కూర అయితే ట్రై చేయండి. దీనికోసం మిక్సీ జార్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి మొత్తం మిక్సీ పట్టుకొని దొండకాయ ముక్కల్ని మధ్యలో చీల్చుకొని ఈ మిక్సీ మొత్తాన్ని దాంట్లోకి అయితే కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు కొంచెం పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ మొత్తాన్ని దాంట్లో వేసేసుకొని కొంచెం మనం మసాలా కడిగిన వాటర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ మొత్తం మగ్గనిస్తే మంచి టేస్టీ టేస్టీ కూర అయితే రెడీ అయిపోతుంది. మధ్యలో ఒకసారి ఫైవ్ మినిట్స్ కలుపుకొని పైన మనం ప్లేట్లో వాటర్ పోసుకొని పెడితే తొందరగా దొండకాయలు అనేవి మగ్గుతాయండి. ఎక్కువ టైం తీసుకోదు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూడండి, ఇప్పుడైతే పైన వాటర్ పెట్టి మగ్గనిస్తున్నాం. మనకి క్విక్గా అయితే కూర రెడీ అయిపోతుంది.